భారత భద్రతా దళాల కోసం స్వదేశీ ఆయుధోత్పత్తిలో మరో భారీ అడుగుపడింది. షేర్ వచ్చేస్తోంది. శత్రువులకు ఇక చుక్కలే. దళాల కోసం అత్యాధునిక AK-203 assault rifles తక్కువ కాలంలో ఎక్కువ ప్రభావంతో పనిచేసేలా రూపొందించారు. ఈ రైఫిల్స్ అందుబాటులోకి రావడం ద్వారా సరిహద్దుల్లో విధులు నిర్వర్తించే సైనికులకి కొత్త శక్తి, కొత్త ఆత్మవిశ్వాసం లభించనుంది. రష్యాతో జాయింట్ వెంచర్గా రూపొందించిన ఈ రైఫిల్స్ ఇప్పటికే డెలివరీ దశలోకి వచ్చాయి. అమేథీలో తయారవుతున్న ఈ ఆధునిక ఆయుధాలు స్వదేశీ ఆయుధ వ్యవస్థలో షేర్లా పనిచేయనుంది. షేర్ AK-203 స్వదేశీ ఉత్పత్తి కోసం స్థాపించబడిన జాయింట్ వెంచర్ కంపెనీ ఇది. భారత సాయుధ దళాలు కొత్త batch AK-203 assault rifles Kalashnikov series ఆధునీకరించిన వెర్షన్. నిమిషంలో 700 రౌండ్ల వరకు కాల్పులు జరుపుతోంది. దాని పరిధి 800 మీటర్లు. ఈ కంపెనీ 5,200 కోట్ల ఒప్పందం కింద సాయుధ దళాలకు 6 లక్షలకు పైగా రైఫిల్స్ ను సరఫరా చేయాల్సి ఉంది. డిసెంబర్ 2030 నాటికి డెలివరీలను పూర్తి చేయాలని యోచిస్తున్నట్లు IRRPL chief manager general SK Sharma తెలిపారు. ఇప్పటి వరకు దాదాపు 48,000 రైఫిల్స్ డెలివరీ అయ్యాయి. మరో 2-3 వారాల్లో మరో 7,000, ఈ ఏడాది డిసెంబర్ నాటికి మరో 15,000 సరఫరా చేస్తామని కంపెనీ చెబుతోంది. AK-203 rifles AK-47, AK-56 rifles తో పోలిస్తే ఇవి చాలా అధునాతనమైనవి. ఇవి కలాష్నికోవ్ సిరీస్లోని అత్యంత ప్రాణాంతకరమైన రైఫిల్స్ లో ఒకటి. AK-203 Indian small arm system rifles కేటగిరీలో ఇండియాను సుసంపన్నం చేస్తుంది. ఇవి 3 దశాబ్దాలకు పైగా ఈ సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. 7.62 ఇంటూ 39 మిల్లీమీటర్ల కార్ట్రిడ్జ్ ఉండగా ఇన్సాస్ 5.56 ఇంటూ 45 మిల్లీమీటర్ల కార్ట్రిడ్జ్ ను కలిగి ఉంది. దాని మ్యాగజైన్లో ఒకేసారి 30 కార్ట్రిడ్జ్లను ఉంచవచ్చు. తిరుగుబాటు నిరోధక, ఉగ్రవాద నిరోధక చర్యలలో భారత దళాల కార్యాచరణ సామర్థ్యాన్ని పెంచడానికి రూపొందించబడిన ఈ రైఫిల్ బరువు దాదాపు 3.8 కిలోలు కాగా ఇన్సాస్ బరువు 4.15 కిలోలు. షేర్ రైఫిల్స్ బట్ స్టాక్ లేకుండా 705 మిల్లీమీటర్ల పొడవు ఉంటాయి. అయితే ఇన్సాస్ రైఫిల్స్ 960 మిల్లీమీటర్ల పొడవు ఉంటుంది. నియంత్రణ రేఖ, వాస్తవ నియంత్రణ రేఖతో సహా ఉత్తర పశ్చిమ సరిహద్దుల వెంట మోహరించిన సైనికులకు ఇది ప్రాథమిక అసాల్ట్ రైఫిల్స్ గా మారతాయి. ఒకటి మాత్రం నిజం, షేర్తో శత్రువులకు ఇక చుక్కలే. నక్సల్స్ ను అణిచివేయడానికైనా, టెర్రరిజాన్ని మట్టు పెట్టడానికైనా సరే సైన్యం అమ్ముల పదలోకి గురి చూసి కొట్టేందుకు త్వరలో ఏకే సిరీస్ రైఫిల్ దాడి చేయబోతోంది.